లక్ష్మి మనీషాతో, అవును మనీషా, నీకు పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపిస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ తినాలనిపిస్తుందని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి, ఉండమ్మా నేను వంటగదిలోకి వెళ్ళి నీకోసం పుల్లటి మామిడికాయను తీసుకుని వస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కావాలనే పచ్చి జామకాయను తీసుకొచ్చి ఇదిగో తిను మనీష అని చెప్పి మనీష చేతికి ఇస్తుంది. మనీష ఆ జామకాయని కొరికి తింటూ ఉంటుంది. ఎలా ఉంది మనీష, పుల్లగా ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనీష, అవును లక్ష్మి, ఇది చాలా పుల్లగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, పచ్చి జామకాయ ఎక్కడైనా పుల్లగా ఉంటుందా మనీష అని చెప్పి అలా లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర మనీష వైపు అనుమానంగా చూస్తూ ఉంటే ఇక మనీష అలా షాక్లో ఉండిపోతుంది. మొత్తానికి లక్ష్మి అయితే మనీష కడుపుతో లేదన్న నిజాన్ని బయటపెట్టడానికి ఇక అలా మిత్ర దగ్గర మనీషని ఇరికిస్తూ తనని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.